నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
ఫౌజీలో ఒక important character, we cannot really, but it's very important character.
Okay.
చాలా ఇంటర్వ్యూస్ చెప్పినాను. మాకు 30 నుంచి 40 కేజీల గొలుసులు లిటరల్గా వేసి అను రాగపూడి గారు is amazing director అండి. So I'm very happy to work with him అండి. డీటెయిల్డ్గా నేను స్టేజ్ మీద పెర్ఫార్మెన్స్ మైమ్ షో చేస్తే డైరెక్ట్ ఆడియన్స్తో ఉన్నటువంటి ఒక లింక్ ఉంటుంది. ఆ ఆనందం ముందు ఏ ఫీల్డ్ పనికిరాదు ఆ చప్పట్లకు అలవాటు పడిన వ్యక్తికి. అదే ఫీలింగ్ నాకు ఈ fauji movie ఇస్తుంది. ఈ అను రాగపూడి గారి దర్శకత్వంలో చేస్తున్నటువంటి ఆ మూవీ సెట్లోకి నేను వెళ్ళినప్పుడు ఆ ఫీలింగ్ కలుగుతుంది.
Okay.
When I'm working, నాకు షార్ట్ అని చెప్పినప్పుడు చాలా తక్కువ పాటే చేసే ఇప్పటిదాకా, కానీ అది అంత తృప్తి నిజాయితీకి ఇచ్చింది. So I'm eagerly waiting.
Okay.
అందుకే నాకు ఎన్ని సినిమాలు వచ్చినా పోగొట్టుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే his dedication చూశాను, అతని యొక్క డెడికేషన్, అక్కడ డిఓపి గారి వర్క్ అమేజింగ్ సార్.
ఓకే. అంటే Prabhas తో కాంబినేషన్ సినిమా, Prabhas గారితో ఏమన్నా
Prabhas గారితో కాంబినేషన్ సీన్స్ ఉంటాయన్నారు, ఉంటాయి.
హ్మ్.
పెద్ద సినిమా, ఒక 120 రోజుల వర్క్, ఇప్పటిదాకా ఒక 30 డేసే చేసాం.
హ్మ్.
ఇంకా ఇన్ని రోజులు పనిచేయాల్సింది ఉంది. At least minimum another 100 days or 70 days minimum work చేయాల్సింది ఉంది.
Okay. Sir, as a acting గురువుగా Prabhas గారిలో మీకు నచ్చేది ఏంటి సార్? అంటే ఏ ఏ విషయంలో ఆయన స్ట్రాంగ్‌గా ఉంటాడు? ఎక్కడ స్ట్రెంగ్త్ ఏంటి Prabhas గారిది? యాక్టింగ్‌లో? <chuckles>
అయ్యో బాబోయ్, ఆయన నేను చూసినప్పుడు నాకు ఒక్కటే అనిపించిందండి, ఆజాన్ బావుడు అన్నట్టు ఒక ఫీలింగ్ కలుగుతాను.
హ్మ్.
సో is నిలువెత్తు విగ్రహం అండ్ వెరీ బ్యూటిఫుల్ స్మైల్, అందంగా ఉంటాడండి. చూసినప్పుడు ఇలా చూసి ఉండిపోతాడు. ఒకరిని చూస్తూ అలా సైలెంట్ అయిపోయి గుణం ఉందంటే ఎంత అందంగా ఉంటే ఆ భావన కలుగుతుంది. ఎంతకంటే ఇంకేం చెప్పగలుగుతాం ఆయన గురించి.
Super express.
So మామూలుగా ఏ హీరోయిన్ చేసినా కానీ చూసినప్పుడు హంబక్ ఉంటుంది, లేదా అసిస్టెంట్లు వస్తారు. బట్ he never did అండి. వస్తాడు, సైలెంట్ కూర్చుంటారు, వెళ్తుంటారు. Okay, I use to observe all artist. నా గుణమే అబ్జర్వ్, అందరి బాడీ లాంగ్వేజ్ ఏంటని బాగా ఆలోచిస్తుంటాను. బట్ I never see ఒక అహంకారం ఉన్న ఫీలింగ్ కానీ అస్సలు లేదండి. అది చూడగానే సత్వగుణం కలుగుతాయండి.
హ్మ్.
బా ఎంత స్మూత్ అనే ఫీలింగ్ కలుగుతుంది.
ఓకే.
అది నాకు అతను వారితో పరిచయం ఇంకా కాలేదు, బట్ డెఫినెట్లీ ఖచ్చితంగా భవిష్యత్తులో పరిచయం అవుతారు. కానీ నాకు కలిగినటువంటి అద్భుతమైనటువంటి ఫీలింగ్ అదండి.
అంటే 'fauji' గురించి ఇప్పటివరకు మీరు చెప్పారు. అంటే హను రాఘవపూడి గారు ఎంత అద్భుతంగా తెరకెక్కిస్తారో ఆ సినిమా గురించి చెప్పారు.
అవును.
అది ఎలాంటి సెన్సేషన్స్ క్రియేట్ చేయబోతుందని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు మీరు?
నేను ఇప్పటిదాకా సినిమాలు ఏ విధంగా చూసాను, చరిత్ర తిరగ రాస్తుందండి.
ఓకే.
ఇలాంటి డైలాగ్స్ మామూలుగా ప్రతి ఒక్కరూ సినిమాలు చెప్తారు.
హ్మ్.
నా ఇన్నర్ కాన్షియస్ చెప్తుంది ఇది. నేను ఒక ఆర్టిస్ట్గా చెప్తున్నాను, మా శ్రమ మామూలు శ్రమ కాదు.
హ్మ్.
ఆయన విజువలైజేషన్కి పీక్ వెళ్తుంది, మామూలు పీక్ కాదు. సో మనం చరిత్రలో పుస్తకాల్లో కొన్ని సంఘటనలు రాసుకొని చదివినప్పుడు కొన్ని కళ్ళకు కనబడతాయి కానీ అలాంటి కళ్ళకు కనబడేటువంటి సంఘటనలు ఈ సినిమాలో చూసినప్పుడు ఒక ట్రాన్స్లోకి వెళ్తాం. అలాంటి ఫీలింగ్ అయితే ఈ సినిమా ద్వారా కలుగుతుందండి.
ఓకే.
అండ్ చాలామంది ఉత్సాహంతో ఉన్నారు ఆ సినిమా చేయడానికి.
హ్మ్.
ఎన్ని డేట్స్ అయినా పర్వాలేదు, ఖాళీగా ఉన్నా పర్వాలేదు, కానీ ఈ సినిమా చేయాలి అని ఆ థాట్ తోటి ఉన్నారండి.
Okay.
So that is enough.
హ్మ్.
ఒక డైరెక్టర్ ఇంకా సినిమానే పూర్తి కాలేదు అండ్ ఏం కాకముందే ఆయనతో చెయ్యాలి అనేటువంటి భావన క్రియేట్ కావడం it's not joke అండి.
అవును.
దట్ నా పర్సనల్ ఒపీనియన్ చెప్తున్నాను.
హ్మ్.
ఒక చిన్న సెట్, ఒక సెట్లో ఒక పిక్చర్ చూశానండి, ఒక చిన్న ఇన్సిడెంట్ చూశాను. అది చూస్తే నిజంగా ఒళ్ళు ఇట్లా గుగురుపాటు వచ్చేసి, బా ఇది యాక్టర్ మేమే యాక్ట్ చేసామని తెలుసు, మేమే చేసామని తెలుసు, ఇంత దారుణంగా ఒకప్పుడు ఇట్లా ఉండేదా మనకి, మా బాబోయ్ అని ఒక సైలెంట్గా వస్తుంది.
హ్మ్. ఓకే.
సో చాలా అద్భుతమైన సీన్స్ ఉంటాయండి.
హ్మ్. ఓకే. పెద్దిలో సార్, పెద్దిలో ఎలాంటి క్యారెక్టర్ ram charan గారితో?
పెద్ద ఒక ram charan గారు ఉన్నటువంటి ఒక విలేజ్లో ఉంటాడు, నేను ఒక ఆర్టిస్ట్.
ఓకే.
అంత డైలాగ్ వర్షన్స్ ఉన్నాయి ఏమీ లేవు, బట్ ఆ గ్రూప్లో నేను ఒకడిని.
Okay.
So they took it me as a sir we need a one group, please రండి అని చెప్పి చేయిస్తున్నటువంటి క్యారెక్టర్.
హుహు.
సో కొన్ని ఇలా ఒప్పుకోవాల్సి వస్తుంది, కొన్ని అలా ఒప్పుకోవాల్సి వస్తుంది.
<chuckles>
కానీ I watched the Peddi movie, DOP Rathnavel garu sir, hats off sir, amazing.
Ram super. నిజంగా అవును.
Rathnavel garu ఒక యాంగిల్ పెట్టినారంటే ram charan గారు ఇంకో లెవెల్లో కనబడుతున్నారండి.
హ్మ్.
సో మీరు you will see Ram Charan గారిని హీరోయిజంలో మాస్ మసాలా లోపల అనేక ట్రెండింగ్లో కనబడుతున్నాయి కదా, అవన్నీ దర్శకుడు ప్లస్ రత్నవేల్ గారు కాంబినేషన్లో, ఏఆర్ రెహమాన్ గారు మ్యూజిక్ లోపల ఎంటర్టైన్మెంట్ ఫీజులు ఓడడానికి అది వేరే జోన్.
హ్మ్. హ్మ్. <chuckles> మన గ్లింప్స్ అదిరిపోయింది కదా!
అది అది అస్సలు మామూలు కదండి అది.
గ్లింప్స్ వచ్చింది మొన్న. ఆ! అవును. హ్మ్.
సో నా పాత్ర చాలా చిన్నది, నాకు అసలు ఊరికే వన్ ఆఫ్ the విలేజర్గా ఉంటాను అంతే. కానీ నేను ప్రక్రియ చూస్తున్నాను కదా, అద్భుతంగా ఉంటుంది.
ram charan గారితో కాంబినేషన్ చేశారా? కలిసారా?
చేశాను చేశాను.
సెట్‌లో కలిసారా చరణ్ గారిని?
Is nice person, nice person, nice person.
జరిగింది ఎలా sir.
మీ అందరు, నేను బాంబే ఆర్టిస్ట్ ఉండి ఇద్దరు ఉండే. ఆయన మైమ్ అభిమాని. So always is also with me. నేను మమ్మల్ని కూర్చొని మాకు టీ తెప్పించేవారు, చక్కగా మాట్లాడేవారు ram charan గారు. అండ్ చాలా మర్యాదగా ఉంటారు.
ఓకే.
Is nice person అండి.
ఏంటి సార్ అసలు మీ నేపథ్యం ఏంటి సార్ అసలు?
నేను <laughs> నాది ప్రాపర్ వరంగల్.
ఆ! ఆ!
వరంగల్ నుంచి హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యి 2002లో వచ్చా. దీక్షిత్ గారు అని ఉండే వారు ఒక కొడుకుగా నన్ను మానసపుత్రికగా తన ఇంట్లో పెట్టుకున్నాడు.
హ్మ్.
సో నా ఉద్దేశం ఏంటంటే నా ప్రయాణం అంతా మైమ్ పరంగా వరల్డ్ మొత్తం తిరిగాను. దాదాపు అనేక ప్రపంచం తిరిగేసి వచ్చాను.
అవును. అన్ని ప్రపంచంలో అన్ని దేశాలు.
సో ఇండియాలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి, గుజరాత్ నుంచి మణిపూర్ వరకు నా స్టూడెంట్స్ ఉన్నారు. వర్క్షాప్స్ ఆల్ ఓవర్ ఇండియాగా చేశాను. నాకు సినిమా మీద రావాలని లేకుండే, కానీ ఆకాశవాణి సినిమా ద్వారా నేను ఇందులోకి ఎంటర్ అయ్యాను సినీ జగత్కి. But I'm a dubbing artist, theatre ఇవి ఉన్నా కానీ నా మైమ్ అండ్ యాక్టింగ్ ట్రైనింగ్ మీదనే ఉంది. సో నా నేపథ్యం ఏంటంటే ఒక గురుకుల్ సిస్టమ్ మాదిరిగా ఒక 5 ఎకరాల భూమిలో పొలం పనులతో చేస్తూ ఒక గురుకులం యాక్టింగ్ స్కూల్ పెట్టాలని నా కోరిక. So that is my dream.
Okay.
So with government సపోర్టా లేకుంటే some any one interested to రెడీయా, సో దానికోసం నేను వర్క్ చేస్తున్నాను. So that is my entire dream. ఎవరైనా నేర్చుకోవాలన్నప్పుడు అతని దగ్గర డబ్బు లేకపోవచ్చు, కానీ ఉత్సాహం ఉంది. అతని డబ్బు ఉండొచ్చు, సరైన గైడెన్స్ లేదు. సో ఏదైనా కావచ్చు, సరి అయిన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక నేర్పించేటువంటి ఒక దిక్సూచి కావాలనుకుంటున్నాను. Because నేను కలరిపైట్ నేర్చుకున్నాను, నేను కేరళకి వెళ్ళాల్సి వచ్చింది. తాయిచీ నేర్చుకున్నాను, రవి అరుణ్ మాస్టర్ దగ్గరికి వెళ్ళాల్సి వచ్చింది. నేను యోగా డిప్లొమా చేశాను. సో బాడీ అలైన్మెంట్ టెక్నిక్స్ జపాన్లో నేర్చుకున్నాను, ఇల్యూషన్స్ యూఎస్లో నేర్చుకున్నాను. So we learn so many sub experience. నేను పంచాలనుకుంటున్నాను, అది సరియైన వాళ్ళ దగ్గర పంచాలనుకుంటున్నాను. సో సరైన వాళ్ళ దగ్గర పడితే వాళ్ళ లైఫ్ లోపల వాళ్ళు అనుకున్న దానికి ఈ యాజ్ అన్ ఆర్టిస్ట్గా తయారు కావడానికి కావాల్సినటువంటి ఒక మార్గం ఏర్పడుతుంది నా బాధ.
ఓకే. అంటే మైమ్ ద్వారా, అంటే మైమ్ అనే కళ ద్వారా మీరు సాధించిన అచీవ్‌మెంట్స్ ఏంటి సార్?
ఈ అచీవ్మెంట్స్ కోసం నేను ఎప్పుడు మైమ్ చేయలేదు. When I'm doing my mime జర్నీలో అవుతుంటే అనేకమైన జరుగుతూ పోయాయి. నేను నాటకాలు చేశాను. I got best actor Nandi. అది మైమ్ ఓరియంటెడ్గా ఉండేటువంటి ఒక ప్లేన్ రాశారు, ఇదిగో దేవుడు చేసిన బొమ్మ అనే నాటకం. తర్వాత I got Ustad Bismillah Khan Sangeet Natak Akademi given by Government of India.
హ్మ్.
I'm the first Indian to receive the international mime scholarship. World mime థియేటర్కి ఎంపికైన రెండవ ఆసియావాసిని. అట్లా ఒక్కొక్కటి ఒకటి తెలియకుండానే ఇవన్నీ నాయా అని తర్వాత పోతూ పోయాయి.
హ్మ్.
బట్ నా achievements is I'm enjoying while I'm doing, I'm teaching someone, that's it.
okay.
That is my going on.
ఎంతమంది శిష్యులను తయారు చేశారు ఇప్పటి వరకు?
<laughs> నేను అబోవ్ 125 వర్క్షాప్స్ దాటాయండి. 130 వర్క్షాప్ దాకా చేశాను ఇప్పటిదాకా.